కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏమనుకుంటారంటే ఈటల రాజేందర్ మాట్లాడితే మా వాళ్ళు ఎవరు ఏం మాట్లాడలే మాట్లాడలేదు అనే ఫీలింగ్లో కూడా ఉంటారు మా వాళ్ళు నేను ఏమని తిట్టాలి అనేది ఇప్పుడు లెంకుతున్నాను నేను ఇప్పుడు ఈటల రాజేందర్ ఎందుకంటే కొంత మాకు కొంత మేము ఇప్పుడు ఆయన ఏంటంటే ఆయనకు ఈ మధ్యలో ఏమైందంటే కొంత ఈటల రాజేందర్ బేకుబ్ శాతాలు చేస్తున్నాడు ఈ మధ్యలో అంతా ఎందుకంటే ఆయనకు ఏం తోస్తలేదు అతనికి ఈటల రాజేందర్కి అర్థమైతే లేదు అతనికి పిచ్చి అతనికి ఒక అయిపోయాడు ఈటల రాజేందర్ ఎందుకు పాగలుగాడయ్యాండు ఈటల రాజేందర్ అంటే బీజేపీలో ఏదో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నట్టున్నాయి ఆయనకి సెంట్రల్ మినిస్టర్ కావాలనో ఆ పార్టీకి ప్రెసిడెంట్ కావాలనో ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి ఎందుకో మరి అలా బీజేపీ సెంట్రల్ పార్టీ ఇంకా ఇప్పటివరకు ఈటల రాజేందర్ ఏం చేయలేకపోతున్నది అంటే రెండు రకాలుగా ఉంటుంది ఒకటేమో అపోజిషన్ పార్టీ ముఖ్యమంత్రిని తిడితే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తిడితే ఆయనకి ఏదైనా పోస్ట్ వస్తే వస్తుందా అని తిట్టనన్న తిట్టాలి లేకపోతే ఏం ఆయనకి ఏం రాకపోయేసరికి పాగలగాడికి అయిపోయి ఇట్లా నోటికి వస్తుంది మాట్లాడుతున్నట్టుగానే కనబడుతున్నది రెండు రకాలు కనబడుతున్నది నువ్వు రెండుసార్లు నోరుసారి ఇట్లా రాజేందర్ నా కొడుక నా కొడుకు ఏంద్రా అది ఏంద్రా అది ఏం మాటలు అవి ఇప్పుడు నేను అదే జగ్గారెడ్డిగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా నువ్వు ఒక ఎంపీ ఒక బీజేపీ నాయకుడు అందుకే నేను ముందే చాలా క్లియర్ చెప్పిన ఈటెల రాజేందర్ సబ్జెక్టు మీదకే భగర్ సబ్జెక్టులో నోటుకు వచ్చినట్టు సీఎం రేవంత్ రెడ్డి గురించి కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి మాట్లాడిండు నేను అదే అంటున్నా నా కొడుకు కేంద్రం అది ఏంద్రా అది ఏం మాట్లాడినా ఈటెల రాజేందర్ నేను ఎందుకు అంటున్నా ఏందిరా ఏం మాట్లాడరా అని అంటున్నా నువ్వు కూడా స్లిప్ అయిపోయి నువ్వు కూడా నోరు జారుతు జారేసినావు ఏ పరి పరిధి పరిధి దాటి మాట్లాడుతున్నావు నువ్వు ఒక సీనియర్ నాయకుడు లెక్కల్లో లేవు ఎంపీ లెక్కల లేవు నువ్వు మాట్లాడిన దానికే నేను అందుకే అన్నా నువ్వు తిట్లు మాట్లాడినావు నేను కూడా తిట్లే మాట్లాడుతున్నావు మీడియా ద్వారా ఈ రెండు మూడు రోజులు యుద్ధంలో ఉన్నది కాదు కొంత ఎలక్ట్రానిక్ మీడియా రాలేదు కానీ సోషల్ మీడియా తిరుగుతుంది కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది అక్కడక్కడ మీడియాలో వచ్చింది నా కోడికా ఎవరు రా నీకు ఏం మాట్లాడరా అవి ఎట రాజేందర్ ఏమనుకుంటున్నావు నీ కాడ పదివే పోతే ఎవరినో తిడతాడు ఎవడెందుకు పడతాడు రా నాయన నా కొడక ఏంద్రా అంటే మేము అనలేమా నా కొడక రే ఈటలరా ఏంద్ర నా కొడక ఏంద్రా అని మేము అనలేమా అరే ఇట నా కొడక తలకాయ తిరిగినాదరా అని అనలేమా అరే ఈటలు రాయందా నా కొడక పాగాలుగా అయినావు అని మేము అనలేమా అరే ఈటలు రాయందా నా కొడక నువ్వు జరిగినవరా జరిగినవరా అని మేము అనలేమా ఏమనుకుంటున్నావు నువ్వు మేము తిడితే నువ్వు ఊరేసుకొని వస్తావురా నాయన అది నేను నేను చెప్తున్నా నేను జాయిదా జగ్గారెడ్డిగా చెప్తున్నా నేను ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నా ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను నేను అట్లా మీ సెన్సార్ లేదు తిట్టినట్టు అని అంటే తిట్టి పడేస్తా ఐడల్ రాజేందర్ని ఎవడురా సైకో ఇవ్వడరా పోస్టులు దొరకగా నువ్వు సైక్వో అయినవురాయన ఆ గంజాయి తాగిన కూడా అధ్వానం అయిపోయినావు నువ్వైతే ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకున్నాడు అయ్యిండు ఇక్కడ ముఖ్యమంత్రి కావాలని రేవంత్ రెడ్డి అనుకున్నాడు అయ్యిండు నువ్వేం కావాలతో జేపీలో ఏదేదో కావాలనుకుంటున్నావు నువ్వు కాగలిగితే అడిగి అయితేనే లేవు కదాడా ఆల్రెడీ కావాలి సీఎం సీఎం గాని కావాలి అని అనుకున్నాడు ముఖ్యమంత్రి అయ్యాడు ప్రజలు ఇక్కడ అవకాశం ఇచ్చారు అక్కడ సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి ఆయన చేశారు నీకు దిక్కు లేదు దివాన లేదు నీకంటే ఒక గోల్ లేదు అసలు కులం పేరు చెప్పుకున్నాడు కులం పేరు చెప్పుకుంటున్నాడు ఆ జీవితంలో ఈటే రాజేందర్ ఏ కులం అనేది అసలు ఎప్పుడు చెప్పుకోలేదు ఈ మధ్యలో చెప్పుకుంటున్నాడు నువ్వు రా గాండు రాజకీయాలు నువ్వు చేస్తున్నావు నువ్వు రేవంత్ రెడ్డి గురించి ఏం నువ్వు గాండు రాజకీయాలు నువ్వు చేస్తున్నావు నీకు బాధ అనిపించదా నువ్వు ముఖ్యమంత్రి అంటున్నావు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఫీల్ అవుతున్నారు అరే మా ముఖ్యమంత్రిని తిడుతుంటే ఎట్లా ఊక్కోవాలని కాంగ్రెస్ పార్టీ వర్కర్ ఫీల్ అవుతున్నాడు కాంగ్రెస్ పార్టీ సింపతైజర్ ఫీల్ అవుతున్నాడు పరిపాలన చేసేటప్పుడు అందరూ ప్రేమించరు పరిపాలన కొందరికి ఇష్ట కొన్ని ఇష్టం ఉండయి సరే ఎవరికో కొందరికి ఇష్టం లేదు నువ్వు వాళ్ళ దగ్గర పోయినావు నువ్వేదో వాళ్ళ దగ్గర శబ్బాశ అనిపించుకోరు నువ్వు ప్రశ్నించు ముఖ్యమంత్రిని కొంత ప్రజల్ని దగ్గరకు వచ్చినప్పుడు ప్రజల పక్షాన నీకు ఏదైనా అప్పీల్ ఉంటే నువ్వు అడుగు డిమాండ్ చేయి నా కొడుక అంటే నీ కొడుకు నీకు నా కొడుకని మాట్లాడితే కొడుక నేను అందుకే ముందే చెప్పిన ఇది ఈటెల రాజేందర్ బగర్ సబ్జెక్టులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాట్లాడింది కాబట్టి నేను కూడా బగర్ సబ్జెక్టులోనే ఈటల రాజేందర్ని తిట్టాలనే మీట్ పెట్టిన తిట్టనికనే పెట్టినా ప్రెస్మెంట్ వాడు ఒక మెంటల్ అయిపోయాడు వాడు ఏం మాట్లాడుతుండో తెలుస్తున్నాడు ఈటల రాజేందర్కి అందుకే ఆయనకి పాగలగాడేడు బేకూబ్ ఛాతాలు చేస్తున్నాడు ఈటల రాజేందర్ నువ్వు మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ మంత్రులను కానీ మా ఇట్లా మాట్లాడితే నీ నడి రోడ్డు మీదనే నిలబెట్టి గుంజు గుంజలు తీపిస్తాం నేను ఇక నువ్వు యాజ్ ఎంపీగా నువ్వు మాట్లాడు ఏమని ముఖ్యమంత్రి గారు మా పనులు అయితే లేవు ముఖ్యమంత్రి గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వండి ముఖ్యమంత్రి గారు మాకు పనులు చేయండి అని నువ్వు అడుగు అరే ఈటీఎల్ రాజేందర్ నేనంటే నీకు ఎట్లా బాధ ఉందా లేదా ఇప్పుడు ఇది మీడియాలో వస్తే నువ్వు కావాలంటే మళ్ళీ నన్ను తిట్టు నేను మళ్ళీ ఎట్లా తిడుతున్నా నీకు చూపెడతా మళ్ళా నీకు అది కూడా ఆప్షన్ ఇస్తున్నా తిట్టు నీవు పెద్ద నీదే పెద్ద పర్సనాలిటీ కాదు నీ అయ్య పర్సనాలిటీ నీకంటే పెద్ద పర్సనాలిటీ నాది నీదే పేద తోపు అనుకోకు నువ్వు ఎంపీ అయినా చెప్పి తోపు అనుకోకు నువ్వు నేను రోడ్డు మీదకి వచ్చినాక నువ్వు వచ్చినావు రోడ్డు మీదకి లేకపోతే నేను ఆ అండర్ గ్రౌండ్లో పని చేసిన తక్కువ నీ అమ్మని తుపాకులు ఈ మేము ఓపెన్లోనే పట్టినామరాయినా నువ్వు వడీలల్లో పడితే నేను టౌన్ల నుండి పట్టినా నీకు నాకు ఫరక్ ఉంటుంది ఇట్లా రాజేందర్ అంత తోపాను ఫీల్ కాకు పేద ఇది అనుకోకు నువ్వు అట్లా మేము నేను తిట్టుడు స్టార్ట్ చేస్తే ఊరేసుకొని చచ్చిపోతావు వీట రాజేందర్ మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీ పట్ల కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్ల కానీ కాంగ్రెస్ మంత్రుల పట్ల కానీ నోరు జారితే నిన్ను నడి రోడ్ల బట్టలిపి గుంజలు తీపిస్తాను కాంగ్రెస్ పార్టీ ఇంకే పార్టీ ఉన్నా లెక్కుకో నువ్వు నువ్వు ఫోకస్ కావాలంటే ఇంకొక పార్టీ లెక్కుకో ఏముందన్న మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎందుకు సబ్ తగ్గుస్తుంటుంది నాకు తెలియదు కానీ పోనీళ్ళు నువ్వుకున్నట్టున్నాడు లేదు ఈటల రాజేంద్రని చూసి సీఎం రేవంత్ రెడ్డికి జాలనిపిస్తుంది పాపానికి ఏం దొరకలేదేమో పగలగడ ఏదో వరుతున్నాడు అని అని వదిలేసినట్టునడు సీఎం అనవసరంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను నోరుదారి తిట్టి నవ్వుల పాలు కాకు మాతో తిట్లు తినకు మళ్ళా ఉల్ట తినకు అది నీ పేకే మంచిది కాదు అది నువ్వు ఏదో స్టేచర్గా ఫీల్ కాకు పెద్ద పర్సనాలిటీగా ఏమి నువ్వు నీదేం పర్సనల్టరా నాయన జానడలేవు నీదేం పర్సనాలటర్ అట్లా అంటే బెత్తడు లేవు నువ్వు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ మంత్రులని నాయకులని అన్నందుకే ఇన్ని మాటలు రాడాల్సి వస్తుంది ఇంకా నువ్వు మళ్ళా ఆడ తప్పిదాన్ని నోట్లకేంచి ఏదైనా వచ్చిందో దీ దీని అయ్యే ముచ్చట్లు తిడతాను నేను అయితే నేను నా తిట్లు మామూలుగా ఉండేవి నేను ఎంత ఇట్లా మామూలుగా ఉంటానో అట్లా మామూలుగా ఉంటుంది నేను తిట్ల తిట్లకు మళ్ళీ నువ్వు ఇక త తలకాయ ఆడబెట్టుకోవాలని కూడా తెలియదు నీకు ఎందుకు ఉన్నది కదా పార్లమెంట్ లాంగ్వేజ్ ఉన్నది కదా వాడు ఏమున్నది అట్లా నువ్వు ఆల్రెడీ ఎంపీవి కదా పార్లమెంట్ లాంగ్వేజ్ వాడుకో నువ్వు మళ్ళా నువ్వు ఎంపీగా ఆడ మళ్ళీ నువ్వు ఎంపీగా మినిమం అయితే నెరవేర్చుకో ఇప్పటికైతే ఒక్క రూపాయి తెచ్చే సూరత్ లేదు నీకు పార్లమెంట్ నువ్వు ఎంపీ ఉన్నావు తెలంగాణ రాష్ట్రానికి నిధులు కావాలని అంటే పోయి ఎంపీగా పోయి నరేంద్ర మోడీని గత మాట్లాడి రూపాయి తెచ్చే సూరత్ లేదు మాటలు నాయన నువ్వు ఏం మాటలు రా బ మాటలు అవి ఏవిడ ఆ మనటోడు లేక అనుకుంటున్నావా ఏం నువ్వు రాష్ట్రం నుంచి ఇన్ని పన్నులు కడుతున్నావు అట్లాంటి సెంట్రల్కి పోయి తీసుకురా పోయి పైసలు పైసా ఢిల్లీ నుంచి పైస తెచ్చే సూరత్ లేదు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు ఏమైనా వచ్చారు సునీ ఈటల రాజేందరే కదా ఇప్పటికైతే ముఖ్యమంత్రి గారి పట్ల రెండుసార్లు మాట్లాడాడు కాంగ్రెస్ పార్టీ మీద ఇది రెండుసార్లు మాట్లాడాడు పార్లమెంటు లాంగ్వేజ్లో మాట్లాడితే పార్లమెంట్ లాంగ్వేజ్నే జవాబిస్తాం భూతులల్లోకి వస్తే దాన్ని అయ్యే భూతుల్ని తిడతాం బూతులకు బూతులతోటే సమాధానం పార్లమెంట్ లాంగ్వేజ్ పార్లమెంట్ లాంగ్వేజ్ మా సమాధానం ఉంటుంది అదే నేను ఏమంటున్నా అంటే సైకోలు షార్డిస్ట్లు అందుకే అన్నీ ఇన్ని కనమన్నా నేను నువ్వు అన్నా ఈటల రాజేంద్రా అన్న మాటలకి ఇన్ని చెప్పిన గంజాయి తాగినోనికి తెలివి ఉండదు గంజాయి తాగినో అయ్య తారైన అని అంటున్నాను నేను అందుకే అందుకే ఇప్పుడు నువ్వు ఎట్లా మాట్లాడినావు ఆ రకంగా జవాబు ఇవ్వాల్సి వస్తున్నది మాకు కూడా నువ్వు ఎట్లా నీ లాంగ్వేజ్ ఎట్లా యూజ్ చేసినావో ఈటల రాజేందర్ మేము కూడా లాంగ్వేజ్ ఆ రకంగా యూజ్ చేస్తున్నాం పదే పదే అదే మాటలు మాట్లాడుతున్నాడు అంటే నిజంగా చెప్పాలంటే ఇది గంజాయి తాగడానికి వస్తాయి ఇవన్నీ రెగ్యులర్గా గంజాయి తాగడానికి వస్తాయి ఈ మాటలన్నీ ఎందుకంటే ఏం మాట్లాడుతుండో గంజాయి అని తెలియదు ప్రాబ్లం ఏంటంటే మీకు తెలుసు గంజాయి ఆగ్నో టెస్ట్ చేసి చూడండి ఆడేం మాట్లాడుతుందో ఆనికే తెలియదు గంజాయి దాక్టోన్కి ఒక పార్లమెంటీ మెంబర్గా ఎంపీగా ఈటల రాజేందర్ ఏది మాట్లాడితే అంటే ఆ సెకండ్కి అక్కడ ఉన్న పది మంది జనాలకు నువ్వు కనెక్ట్ కావడానికి నువ్వు ఇవ్వన పడతానికి కొడుక అంటే పడతారా ఎవడు పడతాడ్రా బెట్లు ఎవడు పడతాడ్రా మేము తమాషాలు చేస్తున్నాం ఈటల్ రాజేందర్ ఏమైనా నేను అడిగే ప్రెస్ మీట్ అయిపోయింది ఇక సరి గారు థ్యాంక్ యూ Girl on to a rest, a reversible mattress that gives you a feeling of snug with soft top and the